Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కొర్రలతోని సూప్ ఏ విధంగా చేసుకోవాలి అనేది చూపించాలనుకుంటున్నాను. ఆరోగ్యానికి చాలా అవసరమైన ఒక రెసిపీ అండి. ఇలాంటివి చేసుకొని మనం తాగుతూ ఉంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే మట్టుకు చాలా యూజ్ అవుతుంది. సో ఏ విధంగా చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా ముందు రోజు రాత్రి ఈ విధంగా కొర్రల్ని నానబెట్టుకోవాలి. మనం నెక్స్ట్ రోజు చేసుకోవాలనుకుంటే ముందు రోజు రాత్రి ఎంతైతే అవసరం ఉంటుందో అన్ని కొర్రల్ని మనం ఈ విధంగా వాటర్ వేసి నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ కొర్రల్లో ఉన్న వాటర్ని ఒక గ్లాస్లోకి సపరేట్గా తీసి పెట్టుకోవాలి, వాటిని పారేయకుండా. తర్వాత దాన్ని మిక్సర్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని లాగా మిక్సర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఆ వాటర్ని సపరేట్గా పెట్టుకోవాలి, అస్సలు పారబోయొద్దు, ఎందుకంటే అందులోనే ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి. తర్వాత ఇప్పుడు దాని తాలింపు కోసం మనం ఈ విధంగా అవసరం ఉన్నవన్నీ అంటే బఠానీలను కూడా నేను ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నాను. తర్వాత క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అండ్ కొంచెం జీలకర్ర మరియు వెల్లుల్లిని దంచి తీసుకున్నాను. మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఉంటే కూడా యాడ్ చేసుకోండి ఇంకా. సో ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అది కాస్త వేడయ్యాక సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఇష్టం, మీకు ఎక్కువ తక్కువ అనేది చూసి వేసుకోండి. మరీ ఎక్కువ అసలు అవసరమే లేదు, కొంచెం వేసి సరిపోతుంది. తర్వాత కొంచెం జీలకర్రను వేసుకోవాలి. అందులో జీలకర్ర కాస్త వేగాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని కాసేపు వేయించుకోవాలి రెండింటిని. సో ఇక్కడ చూపిస్తున్న విధంగానే కలుపుకుంటూ పచ్చిమిర్చి మరియు జీలకర్రను వేయించుకున్న తర్వాత మనం ఇక్కడ బఠానీలను యాడ్ చేయాలి. సో ఇవన్నీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం వేస్తాము. మరియు బఠానీలు కూడా మార్నింగ్ టైం తినడం మంచిది కదా, ఎక్కువ ప్రోటీన్ వస్తుంది. సో ఈ విధంగా సూప్లో వేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత క్యారెట్ వేసుకోవాలి, క్యారెట్ ముక్కల్ని. వీటన్నిటినీ బాగా మరీ వేయించుకొని ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. మామూలుగా పంటికి తగిలితే కొంచెం సాఫ్ట్గా మరియు కొంచెం హార్డ్గా అంటే లైట్గా ఉండేటట్టు ఉంటే సరిపోతుంది. ఎందుకంటే రాగా ఉంటేనే కొంచెం బాగుంటుంది. మరీ ఓవర్ కుక్కుడు చేయొద్దు, అయితేనే బాగుంటుంది సూప్లో, ఎందుకంటే హెల్తీ రెసిపీ కదా, అలాగే చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఇవి వేగిపోయిన తర్వాత మనం జీలకర్ర మరియు కొంచెం వెల్లుల్లి రెబ్బల్ని దంచి పెట్టుకోవాలి, దాన్ని ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కాసేపు లైట్గా వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. సో ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి నేను వేయించేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. సో ఇక్కడ నేను ఒక టమాటా తీసుకున్నాను, దాన్ని కూడా ఈ విధంగా ఇందులో వేసేసుకొని అది కూడా లైట్గానే వేయించేసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకుంటే సరిపోతుంది. సో మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి సాల్ట్ అనేది, తర్వాత కూడా వేసుకోవచ్చు, కొంచెం తక్కువే వేసుకోండి ముందు. సో ఈ విధంగా మొత్తం వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్చర్ చేసుకున్న బ్యాటర్ ఉంటుంది కదా, అది కొర్రలది. సో దాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. వాటర్ కూడా కొలతగా అనేది ఏం లేదు, మీ ఇష్టం. ఎక్కువ పలచగా ఉండాలంటే ఒక గ్లాస్ వాటర్ ఎక్కువ వేసుకోండి, తక్కువ ఉండాలంటే తక్కువ వేసుకోండి. నేను ఇక్కడ అన్ని తీసుకున్న కొర్రలకు మూడు గ్లాసుల వాటర్ని ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. అంటే బ్యాటర్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. సో కరెక్ట్గా మనకు సూప్ లాగా ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. సో వాటర్ అనేది చూసుకొని వేసుకోండి, ఎక్కువైనా తక్కువైనా పర్లేదు. ఎక్కువైతే ఏం ఏం కాదు, కొంచెం స్టవ్ పైన ఇంకో వన్ టూ మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది, అదే చిక్కబడిపోతుంది. సో ఈ విధంగా అవసరమైనంత వాటర్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం are సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లో అవసరం లేదు, ఎందుకంటే తొందరగా చిక్కబడిపోతుంది కదా. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ పై నుంచి తీసేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం మరి గిన్నెలో పెట్టుకొని తినేటప్పటికి అది ఇంకాస్త చిక్కబడడం స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ పై నుంచి దింపేసి సర్వింగ్ బౌల్స్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా చేసుకొని తినచ్చు, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా హెల్త్కి మంచిది. మీకు నచ్చితే లైక్ చేయండి.